హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel. మనకున్న ఆర్థిక పరమైన ఇబ్బందులు తొలగిపోవటానికి, మనం చేసే పనిలో విజయాలు పొందటానికి, అనుకున్న పనులు అనుకున్న సమయంలో జరగటానికి, మనకున్న అప్పుల బాధలన్నీ తొలగిపోవటానికి ఈ పరిహారం అద్భుతంగా పనిచేస్తుంది. అఖండ ఐశ్వర్య యోగాన్ని ఇస్తుంది. వారాహి అమ్మవారికి మీరు చక్కగా దీపారాధన చేసుకుని మీరు ఈ పరిహారం చేయండి. ఎవరైతే వారాహి అమ్మని ఇష్టపడతారో వాళ్ళు ఒక చిన్న లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఆవు నేతితో దీపారాధన చేసి దానిలో రెండు లవంగాలను వేయండి. వేసిన తర్వాత మీ మనసులో కోరికని, నాకు జాబ్ రావాలి, నాకు వీసా రావాలి, నాకు ప్రమోషన్ రావాలి, నాకు హెల్త్ బాగుండాలి, ఇలా మీ సమస్యను మీ కోరికను చెప్పుకొని అమ్మవారి యొక్క ద్వాదశ నామాలు జపించండి. ఓం పంచమ్యై నమః, ఓం దండనాదాయై నమః, ఓం సంకేతాయై నమః, ఓం సమయేశ్వర్యై నమః, ఓం సమయ సంకేతాయ నమః, ఓం వారాహ్యై నమః, ఓం పుత్రిణ్యై నమః, ఓం శివాయ నమః, ఓం వార్తాల్యై నమః, ఓం మహాసేనాయ నమః, ఓం ఆజ్ఞాచక్రేశ్వర్యై నమః, ఓం అరిఘ్నై నమః. ఇలా మీరు ద్వాదశ నామాలు జపించండి. ఇలా జపించటం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది. మనపై ఉన్న నెగిటివ్ ఎనర్జీ, మన ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ అంతా తొలగిపోతుంది, పాజిటివ్ వైబ్రేషన్ ఇస్తుంది. తరువాత మీరు అమ్మవారికి ఇష్టమైన నైవేద్యాలు ఏమైనా పెట్టవచ్చు. బెల్లంతో చేసిన పానకం, చిలకడ దుంపలు, బీట్రూట్, ముల్లంగి ఏవైనా నైవేద్యంగా సమర్పించి అమ్మవారికి ఇష్టమైన ధూపాన్ని సమర్పించండి. అద్భుతమైన ఫలితాలు పొందుతారు. స్వస్తి.